తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగారు అందాల తార sridevi గారు. బాలనటిగా సినీ కెరీర్ను ప్రారంభించి టాప్ హీరోయిన్ అనిపించుకున్నారు. అటు గ్లామర్ పాత్రలతో పాటు ఇటు కథానాయక ప్రాధాన్యమున్న చిత్రాల్లోనూ మెరిశారు. అంతేకాదు, అలనాటి అగ్ర కథానాయకులు ఎన్టీఆర్ గారు, ఏఎన్నార్ గారు, కృష్ణ గారులతో నటించిన sridevi గారు ఆ తర్వాత చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారులతోనూ ఆడిపాడి అలరించారు. మూడేళ్లకే బాలనటిగా తెరంగేట్రం చేశారు sridevi గారు. 1967 తమిళ చిత్రం కందన్ కరుణైలో నటించారు. ఆ తర్వాత బాలీవుడ్, టాలీవుడ్ అనే తేడా లేకుండా అన్ని ఇండస్ట్రీల్లోనూ రాణించారు. స్టార్ హీరోలతో సమానంగా పేరు సంపాదించుకున్నారు. అలాగే అప్పట్లో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న కథానాయకుల్లో ఒకరిగా నిలిచారు. అయితే sridevi గారు తెరపై అందంగా, నాజూగ్గా కనిపించేందుకు డైటింగ్ చేసేవారట. దీంతో పలు సినిమాలు షూటింగ్ సమయంలో స్పృహ తప్పి పడిపోయేవారట. అయితే తన అందం, అభినయంలో sridevi గారు కొన్ని దశాబ్దాల పాటు చిత్ర పరిశ్రమలో అగ్రనటిగా కొనసాగారు. ఆమెను చూసేందుకే ప్రేక్షకులు సినిమాకు వెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. 2018 ఫిబ్రవరి 24న అతిలోక సుందరి sridevi గారు మరణ వార్త యావత్ ప్రపంచాన్ని షాక్కు గురిచేసింది. బంధువుల వివాహ వేడుక కోసం దుబాయ్ వెళ్లిన ఆమె హోటల్ బాత్టబ్లో ప్రమాదవశాత్తు పడి మరణించారు. ఆమె హఠాన్ మరణంతో కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు శోకసంద్రంలో మునిగిపోయారు. బాలనటిగా సినీ జీవితం మొదలుపెట్టి అగ్ర హీరోలందరి సరసన నటించారు sridevi గారు. తన నటనతో అన్ని భాషల్లోనూ సినీ ప్రియులను అలరించి ఇండస్ట్రీలో తనకంటూ కొన్ని పేజీలు లిఖించుకున్నారు. ఆమె నటనకు ఎన్నో అవార్డులు, రివార్డులు వచ్చాయి. భారతీయ చిత్రసీమను ఏలిన కొద్ది మంది కథానాయకుల్లో sridevi గారు ఒకరు. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ గారు హీరోగా తెరకెక్కిన 2018లో రిలీజైన జీరో సినిమాలో ఆఖరిసారిగా sridevi గారు కనిపించారు. 2017లో వచ్చిన మామ్ ఆమె ప్రధాన పాత్రలో నటించిన చివరి సినిమా.